చేయవలసిందిగా దూడం నాగభూషణం గారిని ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టండి. ఇప్పుడు పెద్దలు తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ చెరుకు మల్లయ్య గారిని జల్లా రఘు గారు సన్మానం చేయవలసింది. తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ తిరందాస్ వేణుగోపాల్ గారిని సన్మానం చేయవలసిందిగా డాక్టర్ జిల్లా లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తాము. బాసర అన్నసత్రం ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ
అన్న కొంచెం
డాక్టర్ ఇప్పలపల్లి రమేష్ ఫౌండర్ పద్మశాలి వ్యాపార్ నిర్మాణ్ వారికి సన్మానం చేయవలసిందిగా మన జిల్లా పర్వతాల గారిని కోరుతా ఉన్నాం. గత పర్యాయం కాంటెస్టెడ్ చేసిండు కార్పొరేటర్గా, మరి ఈసారి విజయం సాధించాలని కోరుతూ గద్దె విజయ్ గారిని సన్మానం చేయవలసిందిగా జిల్లా రావు గారిని కోరుతా ఉన్నాం. పద్మశాలి యోజన నాయకుడు, బీసీ సంఘంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న మిత్రుడు, బీసీఐఎఫ్ అధికార ప్రతినిధి చెన్న అశోక్ గారిని సన్మానం చేయవలసిందిగా, చెన్న శ్రీకాంత్ గారిని సన్మానం చేయవలసిందిగా మరి రామకృష్ణ గారిని కోరుతా ఉన్నాం.
వేదిక రాష్ట్ర కమిటీ సలహా మండలి సభ్యులు, బాసర అన్నసత్రం కార్యదర్శి శ్రీ సిరిపోతు శ్రీరాములు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా చేనేత ఐక్యవేదిక సలహా మండలి సభ్యులు శ్రీ జడల ప్రభాకర్ వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని సన్మానించవలసిందిగా రామకృష్ణ. తెలంగాణ చేనేత ఐక్యవేదిక మహిళా విభాగం సీనియర్ ఉపాధ్యక్షురాలు శ్రీమతి ఎనగందుల కృష్ణవేణి గారిని సన్మానం చేయవలసిందిగా మహబూబాబాద్ నుండి వచ్చేసినటువంటి వంగర్ కళావతి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తాం. చప్పట్లు కొట్టాలి అందరు మహిళలకు సన్మానం చేస్తున్నప్పుడు.
రఘు, రఘు.
శ్రీమతి అందే జ్యోతి గారిని సన్మానం చేయవలసిందిగా వరంగల్ నుండి వచ్చేసినటువంటి తురాయి రజనీ గారిని కోరుతాం. ఇక్కడ ఇగో, ఇక్కడ ఉపాధ్యక్షురాలు శ్రీమతి సిరిపురం శారద గారిని కూడా వేదికపైకి. ఆగండి, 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 సన్మానం చేస్తాం. అమ్మ కూడా సన్మానం. ఇంకో శాలువా. తురాయి రజనీ గారిని మీరు సన్మానం చేయాలి. సీనియర్ ఉపాధ్యక్షురాలు అటు చివర కూర్చుంది కాబట్టి మన్నించాలి. చెన్నూరు విజయలక్ష్మి గారిని సన్మానం. ఇటు రండి, నేను మీకు నేనే చేస్తాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి మన పద్మశాలి ముద్దు బిడ్డలు చాలామంది సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా విజయం సాధించడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని.